నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హైదరాబాద్ సిటీ పోలీసులకు గొప్ప మార్పుకు ఇదే శ్రీకారం పేరుతో విస్తృత స్థాయి నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ శ్రీ బి.వర్ధన్ రెడ్డి గారితో కలిసి ప్రారంభించడం జరిగింది. పోలీస్ సిబ్బందిలో నైపుణ్యాలను పెంపొందించి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడమే ఈ శిక్షణ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. కమిషనరేట్ పరిధిలోని మొత్తం 19,488 మందికి దశలవారీగా బుధవారం నుంచి శిక్షణ ఇస్తున్నాం. హైదరాబాద్ సిటీ పోలీసుల చరిత్రలో అందరికీ ఈ తరహా శిక్షణ కార్యక్రమం నిర్వహించడం ఇదే మొదటిసారి.
మన తెలంగాణ రాష్ట్ర DGP Shri Shivadhar Reddy sir, team Hyderabad officials, విచ్చేసిన టీమ్ హైదరాబాద్ అందరు కూడా పేరు పేరు నమస్కారాలు. ఏ ఆర్గనైజేషన్ కూడా డెవలప్ కావాలి, ముందు పోవాలంటే ట్రైనింగ్ అనేది చాలా అవసరం. ఈరోజు చాలా గొప్ప గొప్ప సంస్థలు నేను చూశాను. Training has played a great role in the organization development. So అందుకు కూడా మారుతున్న పరిస్థితిలో మనం కూడా రీస్కిల్లింగ్ కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ ఒక విజన్తోని మనం ఈ యొక్క ఒక గొప్ప మార్పుకు ఇదే శ్రీకారం అని చెప్పి ఒక ఇనిషియేటివ్ని మనము ప్రారంభ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకి పిలువంగానే వచ్చేసిన మన రాష్ట్ర డీజీపీ గారికి నా తరపు నుంచి, హైదరాబాద్ పోలీస్ తరపు నుంచి కూడా పేరు పేరున తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you. జై హింద్, జై హైదరాబాద్ పోలీస్.
ఒక మంచి ప్రోగ్రాంకు, ఒక గొప్ప మార్పుకు ఇదే శ్రీకారం అన్న పేరు మీద పోలీసులకు ట్రైనింగ్ ఇవ్వాలి అన్న ఆలోచన వచ్చి దాన్ని మొదలుపెట్టినటువంటి సిపి హైదరాబాద్ విశ్వనాథ్ సజ్జనార్ గారికి నా యొక్క ముందుగా మనపూర్వకమైనటువంటి అభినందనలు. ట్రైనింగ్ అన్నది చాలా చాలా కీలకమైనటువంటి అంశం. మనం ప్రతిసారి పోయినప్పుడల్లా కొత్త విషయం నేర్చుకుంటాం, కొత్త వాళ్ళతోని పరిచయాలు అవుతాయి, కొత్త వాళ్ళ వాళ్ళ ఏరియాలో జరుగుతున్నటువంటి పోలీసింగు లేకపోతే ఇతర అంశాలు మనం తెలుసుకోవచ్చు, మన అంశాలు వాళ్ళకి చెప్పొచ్చు. అట్లా ప్రతిసారి కూడా మనం కొత్త నాలెడ్జ్తో బయటకు వస్తాం. హైదరాబాద్ సిటీ పోలీసింగ్, హైదరాబాద్ సిటీ దాని వ్యక్తిత్వమే డిఫరెంట్, దాని క్యారెక్టరే డిఫరెంట్, దాని యొక్క స్ఫూర్తి వేరే ఉంటుంది. హైదరాబాద్ సిటీ రోజుకి కేవలం 40 minutes, 20 minutes, 30 minutes కేటాయిస్తే మనం సంవత్సరానికి నాలుగైదు పుస్తకాలు చదువుకోవచ్చు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మన స్కిల్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మనలో ఉన్న టాలెంట్ పెంచుకోవడానికి, ఇంకా దాన్ని మెరుగుపరచుకోవడానికి ఇట్లాంటి చాలా అవసరం. సాధన చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం ఇంకా పనులు సాధించుకోవచ్చు అని అర్థం. ఇటువంటి ప్రోగ్రామ్ని డిజైన్ చేసినందుకని చెప్పి, ఇటువంటి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకుపోతున్నందుకని చెప్పి వెరీ హ్యాపీ. అట్లాంటి ప్రోగ్రామ్ని డిజైన్ చేసినందుకని చెప్పి I wish you great success. Thank you very much.